హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel. ఇవాళ మనం ఎప్పుడు మసాలాలతో కాకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్దీగా అండ్ టేస్టీగా ఉండే ఈజీ రెసిపీ చూసేద్దాం. అదేంటో కాదండి, menthikura ఆలు టమాటా కర్రీ. మరి తయారీ విధానం చూసేద్దామా? ముందుగా కావలసిన పదార్థాలు: menthikura, ఆలుగడ్డలు, టమాటా, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, నూనె, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ఆవాలు. జీలకర్ర ఆవాలు అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందో చూసుకొని అందులో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు అందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన ఆలుగడ్డ టమాటా కర్రీలోకి ఎంతో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ menthikura వేసుకోవాలి. ఇలా menthikura వేసుకున్న తర్వాత ఒకసారి మెంతికూరలో పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. menthikura ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు టమాటాలు వేసుకొని మెత్తగా మగ్గించుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. టమాటాలు తొందరగా ఉడుకుతాయి కాబట్టి.
ఇలా ఒకసారి మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకొని క్యాప్ పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి క్యాప్ తీసుకొని చూద్దాం. టమాటాలు ఇట్లా కొంచెం మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ వేసుకుందాం. నేను హాఫ్ కేజీ ఆలుగడ్డకి పావు కిలో టమాటాల వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అన్ని మిక్స్ అయ్యే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా అన్ని మిక్స్ అయ్యే వరకు కలుపుకొని క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. కర్రీ అడగండకుండా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ ఆలుగడ్డకి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను. అలాగే ఒక 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు కారం ఉప్పు అన్ని కలిసే వరకు ఒకసారి కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక క్యాప్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుంటే కర్రీ అడగంటదు. ఇప్పుడు దీనిని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఆలు ఎలా ఉడికిందో చూసేద్దాం. ఆలుగడ్డ ఆల్రెడీ ఒక 70% ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఏ కర్రీకైనా టేస్ట్ని మరింత పెంచే కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అట్లా కలుపుకున్న తర్వాత మనం క్యాప్లో పోసి పెట్టుకున్న వాటర్ ఈ కర్రీలో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపి అదే క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇదే క్యాప్ పెట్టుకొని 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే కర్రీ మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం.
10 మినిట్స్ తర్వాత కర్రీ ఎలా ఉందో చూసేద్దాం. ఆలుగడ్డలు మెత్తగా ఉడికి గ్రేవీ మంచిగా చిక్కగా అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయడమే. మన ఆలుగడ్డ టమాటా menthikura రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, menthikura ఆలు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, చపాతీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చిన్న కామెంట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఇదండి ఇవాల్టి video. Thank you for watching. Please do like, share and subscribe. నేను మీ యామిని. తిరిగి మళ్ళీ వీడియోతో కలుద్దాం. బాయ్.